హాయ్ అందరికీ, welcome to Madhurimalu. కొత్తగా స్టార్ట్ చేసిన మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ ఫైవ్. పెళ్లి చేసుకున్నారు ఓకే, కానీ ఇలా నన్ను బలవంతం చేయాలి అని చూస్తున్నారు చూడండి, అక్కడే మీరొక మనిషిగా చచ్చిపోయారు. సరే, మీకు నా శరీరం కావాలి కదా, అలాగే తీసుకోండి. కానీ ఒకటి, నేను నా భర్త నా వంటి మీద చేయి వేస్తున్నాడు అనుకోను, ఒక కుక్క నా మీద చేయి వేసింది అనుకుంటాను, నా మీద పడి దాడి చేసింది అనుకుంటాను, అంతే. ఇక మీరేం చేసుకుంటారో మీ ఇష్టం. ఆఖరి అస్త్రంగా మాటలతో గారిడీ చేసే పని మొదలుపెట్టింది. రణ్వీర్కి ఒక అలవాటు, అతను ఎంతమంది అమ్మాయిలతో తిరిగినా కూడా ఒక్క అమ్మాయిని కూడా ఇష్టం లేకుండా తాకడు. ఆమె సమ్మతితోనే, ఆమె ఇష్టంతోనే ఆమెని తాకుతాడు. అలాంటిది ఇప్పుడు మైథిలి అన్ని మాటలు అంటూ ఉంటే మైథిలి వంక కోపంగా చూస్తూ, ఇదిగో నేను మరీ అంత క్యారెక్టర్ లేని వాడిని అయితే కాదు. ఇష్టం లేకుండా ఏ ఆడదాన్ని ఇప్పటి వరకు టచ్ కూడా చేయలేదు, ఇక మీద కూడా చేయను. కానీ గుర్తుపెట్టుకో, టూ మంత్స్, రెండే రెండు నెలలు. ఈ రెండు నెలల్లో నిన్ను నా ప్రేమలో పడేసి ఎలాగైనా నీ అంతలో నువ్వే వచ్చి నన్ను నీ దాన్ని చేసుకో అనేలా చేస్తాను. ఒకవేళ అలా చేయకపోతే నా పేరు రణ్వీరే కాదు. ఇప్పటికి తప్పించుకున్నావు, కానీ ఎప్పటికైనా నువ్వు నా దానివే, అది గుర్తుపెట్టుకో మిస్ మైథిలి. సారీ, కొన్ని గంటల ముందు వరకు నువ్వు మిస్ మైథిలివి, కానీ ఇక మీదట కాదు కదా. నువ్వు అవునన్నా కాదన్నా మిస్సెస్ రణ్వీర్వి, ఓకే అంటూ తన చెంపలని తాకకుండా తను పెట్టుకున్న చెవి కమ్మల మీద మీటి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రణ్వీర్. మైథిలి రణ్వీర్ వెళ్ళిపోయాక మంచం మీద కూలబడి కిటికీ వంక చూసింది. అక్కడ రణ్వీర్ పిఏ చిన్న చిరునవ్వుతో కనిపించడంతో అతని వంక చూసి చిన్న నవ్వు నవ్వింది. ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళి, చాలా thanks బాబాయ్ గారు, ఈ రణ్వీర్కి ఈ వీక్నెస్ ఉంది అని చెప్పినందుకు. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను, కృతజ్ఞతగా చేతులు జోడించి చెప్పింది అతనికి. పర్వాలేదమ్మా, జాగ్రత్తగా ఉండు. కానీ నేను చెప్పాను అని సార్కి తెలిస్తే మాత్రం నన్ను చంపడానికి కూడా వెనకాడరు. ఈ విషయం నీలోనే దాచుకో అంటూ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. ఇక రణ్వీర్ ఆ రూమ్లో లేడు కాబట్టి రూమ్ డోర్ లాక్ చేసి మంచం మీద వాలింది. అమ్మయ్యా, మొత్తానికి ఒక గండమైతే గట్టెక్కింది. కానీ అసలు ఈ రాక్షసుడి నుంచి ఎలా తప్పించుకోవాలి? రేపటి నుంచి నన్ను ఆఫీస్కి వెళ్ళనిస్తాడో లేదో కూడా తెలియట్లేదు. అసలు నన్ను ఈ పంజరంలో నుంచి బయటికి పంపిస్తాడా? పంపిస్తే బాగుండు అనుకుంటూ తన ఆలోచనల్లో విహరిస్తూనే నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయం నిద్ర లేచి చూసేసరికి ఆ రూమ్లో ఏదో అలికిడిగా అనిపించడంతో లేచి సరిగ్గా కూర్చుని రూమ్ మొత్తం కలియ చూసింది. వాష్రూంలో నుంచి సౌండ్ వస్తూ ఉంటే, ఇదేంటి ఈ మనిషి రూమ్లోకి ఎలా వచ్చాడు? నేను నైట్ పడుకున్నప్పుడు లోపల నుంచి డోర్ లాక్ చేసుకున్నాను కదా ఆలోచిస్తూనే నిలబడింది. సరిగ్గా అప్పుడే లోపలికి వచ్చాడు రణ్వీర్. రూమ్ డోర్ లోపల నుంచి లాక్ చేసి ఉంది కదా, మరి మీరెలా వచ్చారు? గోడ వైపు చూస్తూ అడిగింది మైథిలి. ఎలాంటి సమాధానం ఇవ్వకుండా తన వార్డ్రోబ్ ఓపెన్ చేసి తన బట్టలు తీసుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. అసలు ఏం మనిషిరా బాబు, అడిగిన దానికి కనీసం సమాధానం కూడా ఉండదు. అయినా అతని గురించి నాకెందుకులే, మనం ఇతనికి ఎంత దూరంగా ఉంటే అంత బెటర్ అనుకుంటూ ఏం చేయాలో తెలియక అలాగే దిక్కులు చూస్తూ ఉంది. ఈలోపు రణ్వీర్ బయటికి వచ్చాడు. ఏంటి ఇంకా అలాగే ఉండాలి అని నీకుందా? అన్హైజీనిక్ గర్ల్ చిన్నగా గొణికాడు. నా దగ్గర బట్టలేమీ లేవు, కనీసం బ్రష్ కూడా లేదు మళ్ళీ ఏటో చూస్తూ చెప్పింది. హలో, నువ్వున్నది నా ఇంట్లో, ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, రాయల్ ట్రీట్మెంట్ ఉంటుంది, వెయిట్ ఫర్ అ వైల్ అంటూ అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయాడు. రాయల్ ట్రీట్మెంట్ అంట, రాయల్ ట్రీట్మెంట్ ఎవడికి కావాలి ఈ రాయల్ ట్రీట్మెంట్? మూతి తిప్పుకుంటూ తిరిగి మంచం మీద కూర్చుంది. ఒక ఐదు నిమిషాలకి అక్కడికి వచ్చింది ఒక అమ్మాయి. ఒక ట్రే లాంటి ప్లేట్లో ఒక డ్రెస్, అలాగే తనకి కావాల్సిన ఫేస్ పౌడర్ లాంటివన్నీ తీసుకొచ్చి మైథిలి ముందు పెట్టింది. అవన్నీ చూసిన మైథిలి ఆమె వంక వింతగా చూస్తూ, ఇవన్నీ నాకేనా అడిగింది విచిత్రమైన ఎక్స్ప్రెషన్ ఇస్తూ. మీకే మేడం వినయంగా బదులిచ్చింది ఆ అమ్మాయి. Thank you, కానీ నాకు ఇవన్నీ అవసరం లేదు అంటూ ఆ డ్రెస్, స్టిక్కర్ ప్యాకెట్, కుంకుమ, అలాగే సోప్, పేస్ట్, బ్రష్, కోంబ్ తీసుకొని మిగతావి తనకి ఇచ్చేసింది. మీరు ఇంకేం వాడరా అనుమానంగా అడిగింది. నేను ఇంకేం వాడను తల అడ్డంగా ఊపుతూ చెప్పింది. కనీసం ఫేస్ పౌడర్ కూడా? ఆశ్చర్యం ఆమె మాటల్లో ఉట్టి పడుతుంది. నాకు అలవాట్లేదు, సాధారణంగా నేను ఏదైనా ఫంక్షన్కి వెళ్తే కానీ పౌడర్ అప్లై చేయను. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళను కదా, ఇంకెందుకు నాకు ఇవన్నీ, అవసరం లేదు, తీసుకొని వెళ్ళిపోండి అంటూ మర్యాదపూర్వకంగా ఆమెని పంపించేసింది మైథిలి. ఆమె వెళ్ళిపోయాక రూమ్ డోర్ లాక్ చేసి ఎందుకైనా మంచిది అని అక్కడే ఉన్న టీపాయ్ లాంటి ఒక సైడ్ బల్లని అతి కష్టం మీద ఈడ్చుకుంటూ తెచ్చి డోర్కి అడ్డంగా పెట్టింది. అమ్మయ్య, ఒక పని అయిపోయింది, లేదంటే ఆ రాక్షసుడు మళ్ళీ ఉదయం వచ్చినట్టే వచ్చేస్తాడు. ఇప్పుడు హ్యాపీగా నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళొచ్చు. తన తెలివిని తానే మెచ్చుకుంటూ అక్కడి నుంచి వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ ఏదో ఫైల్ అవసరం పడి రూమ్లోకి రావాలి అని ట్రై చేశాడు రణ్వీర్. కానీ లాక్ చేసి ఉండటంతో బయట నుంచి లాక్ ఓపెన్ చేయాలి అని చూశాడు. లాక్ అయితే ఓపెన్ అయింది, కానీ ఎంతకీ డోర్ మాత్రం ఓపెన్ కావడం లేదు. ఇదేంటి డోర్ ఓపెన్ అవ్వట్లేదు, ఈ పిల్ల ఏం చేసింది?
చిరాగ్గా అనుకుంటూ ఏ మైథిలి, ఏ మైథిలి పిలుస్తూ, కాదు కాదు అరుస్తూ ఉన్నాడు. లోపల షవర్ కింద ఉన్న మైథిలికి రణ్వీర్ అరుపులు ఏమాత్రం వినిపించలేదు. చచ్చింది ఇది ఈరోజు నా చేతిలో, డోర్ తీయని అప్పుడు చెప్తా దీని పని అనుకుంటూ అంతకంతకు అసహనం కోపం పెరిగిపోతూ ఉంటే కోపం తట్టుకోలేక అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఇక్కడ హాయిగా ఒక పావు గంట సేపు స్నానం చేసి నీట్గా ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి అప్పుడు మెల్లగా డోర్ ఓపెన్ చేసింది. డోర్ ఓపెన్ చేసేసరికి వెంటనే ఎదురుగా కోపంగా చూస్తూ ఉన్న రణ్వీర్ కనిపించాడు. అతను ఇప్పుడు ఎందుకు అంత కోపంగా ఉన్నాడో అర్థం కాలేదు పాపకి. నేను బయట నుంచి డోర్ లాక్ ఓపెన్ చేసినా డోర్ ఎందుకు ఓపెన్ కాలేదు? చేతులు కట్టుకుని కోపంగా తన వైపే చూస్తూ ప్రశ్నించాడు. అది అది నేను స్నానానికి వెళ్ళాను, అందుకే డోర్ లాక్ చేసి టీపాయ్ అడ్డుగా పెట్టాను అంది మైథిలి. అంతే, అప్పటి వరకు కోపంగా చూస్తూ ఉన్నవాడు కాస్త చిరాగ్గా చూస్తూ, ఆయన ఎవడు పెట్టమన్నాడు నీకు? ఇలాగ డోర్ లాక్ చేసుకున్నావు కదా చాలదా? ఎక్కడి నుంచి వచ్చావే బాబు నా ప్రాణానికి అనుకుంటూ లోపలికి వచ్చాడు. నేనేమీ రాలేదు, మీరే నా పీక మీద కత్తి పెట్టి మరీ నన్ను ఇక్కడికి తెచ్చి పడేశారు. నాకేం ప్రాబ్లం లేదు, నేను ఇప్పుడే వెళ్ళిపోతా అతని వెనకే రూమ్లోకి వచ్చి అరుస్తూ చెప్పింది. అంతే, ఆ మాట అన్న మైథిలి వంక చంపేసేలా చూస్తూ ఉన్నాడు రణ్వీర్. రణ్వీర్ చూపులకి భయపడి వెనక్కి తగ్గింది మైథిలి. నీతో అవసరం కాబట్టి నువ్వు బతికిపోయావు, లేదంటే ఇప్పటికిప్పుడే నేను చంపేసేవాడిని అనుకున్నాడు రణ్వీర్ మనసులో. నేను ఆఫీస్కి రావచ్చా అడిగింది మైథిలి. ఎక్కడికి అడిగాడు రణ్వీర్ అర్థం కానట్టు. ఆఫీస్కి రెట్టించి చెప్పింది మైథిలి. మూసుకొని ఇంట్లో ఉండు, నువ్వేం ఆఫీస్కి రావాల్సిన పనిలేదు. అక్కడికి ఈవిడ గారి మీదే ఆఫీస్ మొత్తం నడుస్తున్నట్టు బిల్డప్ ఒకటి అన్నాడు రణ్వీర్. హలో, ఎంప్లాయీస్ లేకపోతే ఆ కంపెనీ ఎంత పెద్దదైనా సరే నేలమట్టం అవ్వక తప్పదు, అర్థమవుతుందా? ఒక్క ఎంప్లాయీ అన్న చిన్న చూపు అవసరం లేదు. నేను వస్తాను ఆఫీస్కి మొండి పట్టు పట్టింది మైథిలి. ఏ నీకేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు? ఎక్కువ తక్కువ వాగితే అక్కడ మీ వాళ్ళ దగ్గర నా మనుషులు కాపలా ఉంటూనే ఉంటారు. నువ్వు ఇక్కడ ఓవర్ యాక్షన్ చేస్తే రియాక్షన్ అక్కడ ఉంటుంది, అది గుర్తు పెట్టుకొని మసులుకుంటే బాగుంటుంది అన్నాడు రణ్వీర్ పొగరుగా. అయినా ఈ రణ్వీర్ మాట్లాడితే ఎందుకు వాళ్ళని టార్గెట్ చేస్తున్నాడు? సచ్చినోడు వాళ్ళని అడ్డం పెట్టుకుని నన్ను పెళ్లి చేసుకున్నాడు. అప్పటికీ వాడి కళ్ళు చల్లపడలేదు, అందుకే మళ్ళీ వాళ్ళని అడ్డం పెట్టుకుంటున్నాడు అనుకుంటూ, అసలు ప్రతిదానికి వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఏం మీకు ధైర్యం లేదా? లేదా ధైర్యం ఉంటే ఫేస్ టు ఫేస్ తేల్చుకోవాలి, అంతేకాని ఇలా వాళ్ళని వీళ్ళని అడ్డం పెట్టుకొని కాదు మొహం పక్కకి తిప్పుకుంటూ చెప్పింది మైథిలి. మైథిలి అలా చెప్పేసరికి రణ్వీర్ ఈగో బాగా హర్ట్ అయింది. వెంటనే ఒక్క ఉదుటున ఆమెని చేరి ఆమె జుట్టు పట్టుకొని మెడను కాస్త వెనక్కి వంచాడు. ఏంటే బాగా గేమ్స్ ప్లే చేస్తున్నావు కదా, నా ఈగో హర్ట్ చేసి చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. దీని కాన్సిక్వెన్సెస్ నువ్వు ఫేస్ చేయక తప్పదు. ఏదో నిన్న నైట్ జాలిపడి వదిలేశాను, కానీ ఇప్పుడు మాత్రం నిన్ను నా చేతిలో నుంచి ఎవ్వరూ కాపాడలేరు అంటూ ఆమె జుట్టు వదిలి నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరగా లాక్కున్నాడు. మైథిలికి కనీసం అడ్డగించడానికి కూడా టైం ఇవ్వలేదు. వెంటనే తనని మంచం మీదకి చేర్చి తన మీదకి చేరిపోయాడు. లిప్స్టిక్ పెట్టకపోయినా లైట్ పింక్ కలర్లో ఊరిస్తున్న తన పెదాలను చూస్తూ తనకే తెలియని ఒక రకమైన అనుభూతికి లోనవుతున్నాడు. ఇప్పటి వరకు ఎవ్వరి అంగీకారం లేకుండా వాళ్ళని టచ్ చేయని మన బాబుగారు ఫస్ట్ టైం మైథిలి పర్మిషన్తో పని లేకుండానే తన పెదాలను అందుకున్నాడు. ఒకవైపు పెదాలలోని మధువును దోచుకుంటూనే ఇంకో పక్క తన టాప్లోకి చేతులు పోనిచ్చి నడుముని రబ్ చేస్తూ ఉన్నాడు. రణ్వీర్ చేసే పనులకి వయసులో ఉన్న ఆమె దేహం అతనికి అనుకూలంగా స్పందించమని చెప్తూ ఉంటే మైండ్ మాత్రం అతన్ని దూరం తొయ్యి అని శతవిధాలా పోరు పెడుతూ ఉంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వన్ కేకి దగ్గరలో ఉంది కదా, ప్లీజ్ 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 కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.